మేము వచ్చి ఈ బిల్ నుంచి మేము అధ్యక్ష చేసుకోవాలి ఈ బిల్లుకు మాత్రమే వాకౌటా ఈరోజు సెషన్ మొత్తం వాకౌటా ఓన్లీ బిల్లు మళ్ళీ వస్తున్నారు కదా హౌస్ లెక్కిమంటే మంత్రి గారు అధ్యక్ష రోజువారీ గరిష్ట పది గంటలు ఎనిమిది నుంచి పది గంటల వరకు పెంచడం జరిగింది అధ్యక్ష కానీ వారానికి నలభై గంటలు యథావిధిగా ఉంది అధ్యక్ష అతను పర్సనల్ అప్లికేషన్ అతను రోజువారీ ఎనిమిది గంటలు తీసుకోవాలా లేకపోతే పది గంటలు తీసుకోవాలా అనేది అతని ఇష్టప్ర ఇష్ట ప్రకారం జరుగుతుంది అధ్యక్ష కేవలం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగానే ఇది ఎవరైతే ఈ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు కంటిన్యూస్గా నాలుగు రోజులు పనిచేయటం వల్ల నలభై గంటలు తర్వాత రోజు ఎనిమిది గంటలు పనిచేయటం వల్ల నలభై ఎనిమిది గంటలు అది వారానికి నలభై ఎనిమిది గంటలు ఐదు రోజుల్లో అవుతుంది కాబట్టి అధ్యక్ష మిగతా రెండు రోజులు కూడా వాళ్ళ ఫ్యామిలీతో గడిపే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక తీసుకురావడం ఈ యొక్క బిల్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా ఈ రెండు రోజులు వెసులుబాటు అనేది అటు కుటుంబంతో గడపడానికి అవకాశం ఇచ్చాం తప్ప కార్మికుడికి ఎవరైతే ఎనిమిది గంటలు పని చేయాలనుకున్నారో అతను ఎనిమిది గంటలు పనిచేయచ్చు అధ్యక్ష అధ్యక్ష ఇందులో ఏ విధమైన అంటే రెండు రోజులు సెలవు పెట్టుకోవచ్చు అధ్యక్ష వారానికి నలభై ఎనిమిది గంటల పరిమిత అధ్యక్ష నలభై ఎనిమిది గంటలు వాళ్ళ ఇష్టం అధ్యక్ష వాళ్ళు నలభై ఎనిమిది గంటలు పనిచేసిన నాలుగు రోజులు ఎనిమిది గంటలు అంటే అంటే నలభై ఎనిమిది గంటలు అయిన తర్వాత వాళ్ళు రెండు రోజులు సెలవు తీసుకునే అవకాశం కల్పించడం జరిగింది అధ్యక్ష అలాగే అది చట్టంలో ఉందండి ఉంది అధ్యక్ష అది ఉంది అధ్యక్ష అలాగే మహిళల గురించి వాళ్ళ రక్షణ గురించి అడగడం జరిగింది అధ్యక్ష మనకు ప్రస్తుతం ఈ మహిళా కార్మికులు అనేవాళ్ళు ఏపీ వైడు ఆంధ్రప్రదేశ్ వైడు ఇరవై నాలుగు శాతం ఉన్నారు అధ్యక్ష అలాగే త్రూఅవుట్ ఇండియా చూస్తే పంతొమ్మిది శాతం ఉంది అధ్యక్ష దీన్ని మరి అలాగే కాల్ సెంటర్ కానీ ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి సుమారు నైట్ ఎనిమిది ఎనిమిదిన్నర నుంచి ఉదయం ఆరు గంటల వరకు పనిచేసే అవకాశం ఇవ్వటగలిగితే ఈ యొక్క కార్మికుల సంఖ్య మహిళా కార్మికుల సంఖ్య పెంచినట్టు ఉంటుంది అలాగే ఎవరైతే ఈ నైట్ పూట పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని డైరెక్ట్ డోర్ స్టెప్ దగ్గర రవాణా వాళ్ళని దింపే విధంగా కూడా ఇలా పొందుపరిచి ఉండడం జరిగింది అధ్యక్ష ఇందులో ఏ విధమైన అన్ని జాగ్రత్తలు తీసుకునే ఈ బిల్లు పెట్టడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా మహిళల సమానత్వం అనేది మనం పాటించాల్సి ఉంది దాంట్లో అప్పుడు మనకి ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ పర్సెంటే మన ఏపీలో మహిళా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష అలాగే మహిళలు ఇప్పటికే టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి రాత్రి వేళలో పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ద్వారా ఇప్పుడు దాన్ని చట్టంలో మార్పు చేయడం మాత్రమే జరిగింది అధ్యక్ష వారి భద్రత ఇతర సౌకర్యాలు కనిపించడం ట్రాన్స్పోర్టేషన్ ఖచ్చితంగా కల్పించాలని పెట్టడం జరిగింది అధ్యక్ష సెక్టార్ మ్యానుఫ్యాక్చర్ సెక్టార్లు ఉంటాయి ఐటీ సెక్టార్లో మీరు చెప్పినట్టు దానికి అవకాశం ఉండడానికి అవకాశం ఉంది అధ్యక్ష అక్కడ ఎడ్యుకేటెడ్ అక్కడ దానికి కావాల్సింది దాన్ని లేకపోతే వర్క్ ఫ్రమ్ హోము లేకపోతే అక్కడ ఫ్యాక్టరీకి వచ్చేయడం కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ సెక్టార్కి వచ్చినప్పటికీ చాలా ఇబ్బందులు వస్తాయి అధ్యక్ష దీన్ని అందుకు ఒకసారి పునఃపరిశీలించండి మేమేమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఒకసారి పునఃపరిశీలించుకొని దానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకొని ఆలోచన చేయండి దీనికి ఏదో మేము పెట్టాం కదా చేయాలని దయచేసి ఆ తుప్పందం కాకుండా అందరి తాలూకా శ్రేష్ దృష్ట్యా ఆలోచన చేయండి దాంతోపాటు ఇప్పుడు మీరు అన్నారు బస్సులు పెడతాం ఇది చేస్తామని అవన్నీ అవన్నీ కూడా ఫేమ్ వర్క్ చేసి ఏబిసిడిఎఫ్ ఈ ప్రకాశం తీసుకోవాలి ఎందుకంటే చట్టంలో అంతా ఇచ్చారు కానీ అవన్నీ కూడా ఇవ్వలేదు అవన్నీ కూడా మనం కల్పించుకోవాలి అవన్నీ కూడా మూడో విషయానికి వస్తే అధ్యక్ష మనము చట్టం చేసినప్పటికీ అమలు జరిపినప్పటికీ చాలా ఇబ్బందులు వస్తాయి అధ్యక్ష మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లకు వచ్చినప్పటికీ ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం ఎవరు ఉన్నారో వాళ్ళ తాలూకు ఒత్తిడితో వాళ్ళ ప్రలోభలతో వాళ్ళు ఈ కార్మికుల తాలూకు శ్రమను దోచుకోవడానికి ఈ పది గంటల ముందు కదా చెయ్యు అని చెప్పి వాళ్ళొచ్చి ప్రోభం పెట్టి ఏదో తులువ పను ఇస్తాము ఆ చట్టపక్కన కాకుండా అని చెప్పి చేసే పరిస్థితి అధ్యక్ష ఇది వాస్తవంగా ప్రాక్టికల్ జరిగేది జరిగాయి కాబట్టి దయచేసి ఆలోచించి మంత్రి ఒకసారి ఒకసారి పునఃపరిశీలించుకొని ఇంకో రోజు ఇంకోసారి పెట్టండి కాదనిలే పెట్టి ఆలోచించి దానికి ఎవిడెన్స్ ఇగో డిస్కషన్ జరిగాయితో సంప్రదించాము వీళ్ళతో చేశాము అవన్నీ చేస్తే బాగుంటుంది అనేది మా తాను సూచనగా మీకు మనం చేస్తా అధ్యక్ష అధ్యక్ష ఈ బిల్ అంతా పరిశీలిస్తే ఎక్కడ కానీ ఫోర్స్ కానీ ప్రెజర్ కానీ ఏం లేదు ఆప్షన్ ఉంది కూడా పరిగణలో తీసుకుంది మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష ముఖ్యంగా మహిళలకి సమానత్వం ఇవ్వడానికే ఈ యొక్క బిల్ ప్రిఫరెన్స్ ఇవ్వడం అలాగే ఇంతకు కూడా సమానత్వం పని స్వామి అధ్యక్ష హక్కు కదా మహిళల హక్కు కదా స్వామి చె చెప్పినట్టే మళ్ళీ చెప్తా ఉన్నాను అధ్యక్ష మహిళలు ఇప్పటికే రెండు వేల పదిహేను రాత్రి వేళలో పనిచేస్తూ చేస్తూ ఉన్నారు అధ్యక్ష కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ద్వారానే ఇప్పుడు దాన్ని చట్టంలో మార్పు చేయడం మాత్రమే జరిగింది అధ్యక్ష ఆ బిల్లు మీరు చెప్పిన బిల్ టు పాస్ అధ్యక్ష దాంట్లో ఏమైనా విధి విధానాలు మీరు చెప్పిన కూడా పరిగెండులో తీసుకుని చిన్న చిన్న మార్పులు చేయడం మంత్రి గారు అడుగుతున్నారు కాబట్టి చట్టం నేను కూడా యాడ్ చేయమని అధ్యక్ష ఏదైతే ఉన్న పర్సంటేజ్ ఉందో ఆ పడింది కార్మికుల్లో యాభై శాతం కంపల్సరీ మహిళలు ఉండాలని పెట్టి పెట్టమని అధ్యక్ష తప్పలేదు అప్పుడు సమానం మహిళ యాభై శాతం ఉంటారు పురుషులు యాభై శాతం ఉంటారు అది వస్తుంది అది పెట్టమని అమెండ్ చేయమని అధ్యక్ష అది కూడా యాడ్ చేయమని అధ్యక్ష మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను యాభై శాతం తప్పే ఉంది సమానత్వం అంటే పండినాల్లో కాదు సమానత్వాన్ని దానికో ఆలో చెప్తుంది ఇదేమి నేను మీతో దీన్ని వ్యతిరేకించడం కాదు దాంట్లో నష్టాలు రాబోయే కాలంలో కార్మికులు పడుతున్న నష్టాలని కార్మి కార్మిక వర్గానికి ఆ కార్మికులు మహిళా కార్మికులు చదువుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని మీకు మీకు సజెస్ట్ చేస్తున్నాం మేము మా మా పార్టీ అభిప్రాయం తెలియజేస్తున్నాం దయచేసి అది ఆలోచించాలా అని కోరుతున్నాను మీ ద్వారా మంత్రి గారిని చైర్మన్ సార్ ఎల్ఓపి గారు చెప్పిన కొన్ని అంశాలు ఏవైతే లేవనెత్తారో మహిళల పైన ప్రత్యేకంగా భద్రత విషయంలో తప్పకుండా గౌరవ మంత్రి గారు దాని గురించి స్పందించారు విధి విధానాలు మీకు తెలుసు కదా అధ్యక్ష ఆల్రెడీ శాసనసభలో దీని గురించి లోతుగా చర్చించి శాసన మండలికి పంపించడం జరిగింది ఇట్స్ ఓన్లీ అన్ అమెండ్మెంట్ కాబట్టి ఈ బిల్లు దయచేసి మీరు అడ్డుకోబాకండి ఆ మార్పులు ఫర్దర్ సజెషన్స్ ఏవైతే ఉన్నాయో జియోలో ప్రభుత్వం జియో ముందు మీ ముందు తీసుకొచ్చే ముందు తప్పకుండా ఆ అంశాల గురించి పరిగణలోకి తీసుకుని ఆ మార్పులు ఏమైనా ఉంటే తప్పకుండా చేస్తారు అధ్యక్ష ఎనిమిది గంటల పని విధానం ఉన్నటువంటి ఈ సందర్భంలోనే చాలా పని వేళ పని పని ప్రాంతాల్లో లైంగిక వేధింపులు ఇవి జరుగుతున్నాయి అధ్యక్ష భీవారం ప్రాంతంలో ఆక్వాకి సంబంధించి రైలు ఫ్యాక్టరీలకి మహిళలు వెళ్తూ ఉంటారు అధ్యక్ష మహిళలు వెళ్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి కొంత టైం ఉంటే ఆ టైంలో కనీసం వాళ్ళకి టాయిలెట్ వేస్తే వాష్రూమ్ కూడా పంపించలేనటువంటి యాజమాన్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో అధ్యక్ష మహిళలు డైపర్ పెట్టుకుని కార్మిక పని చేసుకున్నటువంటి సందర్భం ఉంది అధ్యక్ష సో చట్టం ఎనిమిది గంటలు ఉంటేనే ఇక్కడేమో ఎనిమిది గంటల పని కాదు అధ్యక్ష ఇంకా ఎక్కువ చేయించుకుంటున్నారు కానీ ఆ చట్టాన్ని పది నుంచి పదమూడు చేస్తే అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మొత్తం లాంగ్ టైం కూడా మరింత శ్రమ దోపిడీకి అవుతారు తప్ప కార్మికుడికి ఉపయోగపడేది కాదు ఖచ్చితంగా ఎనిమిది గంటల పని ఉండాలా అదేవిధంగా మహిళలకి మాత్రం నైట్ షిఫ్ట్ అనేది ఉండటం అనేది మన సంప్రదాయానికే భిన్నం అధ్యక్ష సమానత్వం సమానత్వం అంటే చాలా సందర్భాల్లో చాలా అంశాలు ఉన్నాయి వాటిలో సమానత్వం మన అడుగుతున్నాం అధ్యక్ష ప్లీజ్ చైర్మన్ సార్ ఐ రిక్వెస్ట్ యూ టు పర్మిట్ మీ టు మూవ్ దట్ ద ఆంధ్రప్రదేశ్ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ బి పాస్ గోపి గారు స్వామి అధ్యక్ష ఇందాక నుంచి చెప్తున్నాదే రిపీటెడ్ గా వెనకది ముందు ముందు వెనకది తీసుకెళ్ళి అడుగుతా ఉన్నారు కానీ అధ్యక్ష దాంట్లో కొత్తదనం ఏమీ లేదు అధ్యక్ష ఇందాక నుంచి మేము చెప్తున్నారా చెప్తాం మళ్ళీ వెనక నుంచి తీసుకొచ్చి ముందు అడుగుతున్నారు ముందు నుంచి తీసుకొచ్చి వచ్చి వెనక అడుగుతున్నారు అధ్యక్ష దాంట్లో కొత్త ధనం ఏముంది అధ్యక్ష ఇందాక చెప్తున్న సమాధానాలే కదా అధ్యక్ష సంబంధాలు కాదు దాని మీద మీ అభిప్రాయం చెప్పండి అంటే దాని మీద ఒకటే దాని మీద ఏమైనా అమెండ్మెంట్స్ ఉన్నాయా లేకపోతే పునరాలోచిస్తారా లేకపోతే యాజ్ అనేది చెప్పాలి అధ్యక్ష ఈ బిల్ ఏదైతే వీళ్ళు చెప్పారు ఆ సవన్లు ఒకసారి ఆలోచించి మేము దాంట్లో పొందుపరచడం జరుగుతుంది జక్ష బిల్ మాత్రం పాస్ అయ్యే విధానం చూడండి కక్ష బిల్ పాస్ అయిన తర్వాత ఎలాగ ఎలాగా పొందుకుంది కొన్ని కొన్ని స్పీకర్ సార్ ఎఫ్ఎం స్పీకర్ సార్ ఎఫ్ఎం గార్ స్పీకర్ సార్ మెంబర్స్ నేను మధ్యలో నుంచి ఫాలో అవుతూ వస్తున్నాను మెంబర్స్ కొన్ని సజెషన్స్ ఇచ్చారు వాటిని వాట్ ఎవర్ పాజిబుల్ కాన్సిక్వెన్షియల్ జీవో ఇంక్లూడ్ చేయగలిగే వాటిని మాత్రం తప్పకుండా ప్రభుత్వం పరిశీలిస్తుంది బికాస్ టువర్డ్స్ ఎ కామన్ గోల్ ఇది అసెంబ్లీ పాస్ అయినటువంటి బిల్లు దాని మీద అది దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి సభ్యుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దిస్ ది రూల్స్ తయారు చేసేటప్పుడు వాట్ ఎవర్ ఇస్ పాసిబుల్ ట్రై టు ఇన్కార్పొరేట్ ఆల్ దట్ ఇన్ రూల్స్ ఇన్ దిన్సిక్వెన్షియల్ జీవో సార్ మంత్రి గారు వచ్చి తర్వాత పెడతానని అని చెప్తున్నారు బిల్లు వన్స్ పాస్ అయిన తర్వాత మళ్ళీ దానికి వచ్చే ఆపర్చునిటీ ఉండదు దాని అమెండ్మెంట్ దయచేసి ఆలోచించండి సార్ ఈ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు అటు మహిళలో కానీ మహిళా మహిళా కార్మికులకు కానీ లేదు కార్మికుల ప్రయోజనాలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష దీంట్లో మేము భాగస్వాముల అమలం అధ్యక్ష దయచేసి దీంట్లో మేము భాగస్వాముల అంబలం ఎందుకంటే ఒక పునఃపరిస్థితి కూడా సమయం తీసుకోవడానికి కూడా మీరు వచ్చి ఒప్పుకున్నప్పుడు సందర్భం లేనప్పుడు ప్రభుత్వానికి అత్యవసరం అనుకున్నప్పుడు మాకేదో అభ్యర్థి అధ్యక్ష మేము వచ్చి దీని నుంచి వర్కౌట్ చేస్తాం అధ్యక్ష మీరు బిల్ పాస్ చేసుకొని మేము మాత్రం ఇది ప్రజా ప్రజా ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ ముఖ్యంగా మహిళా కార్మిక సేవస్కి కానీ మహిళా మహిళా కార్మిక రక్షణకు కానీ ఈ బిల్లు చాలా ఇబ్బందికరమైన అధ్యక్ష అందుకోసం పునః పరిశీలించుకోమని చెప్పింది అడుగుతున్నాం అధ్యక్షిస్తే లేకపోతే మీ అందులో భాగస్వామ్యం కాదు ఇప్పుడు ఇప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చండి ఏదైతే సలహాలు ఇచ్చారో ఒకసారి బిల్లు ఒకసారి డైట్ చదవండి సార్ ఎందుకంటే దాంట్లో ఉన్నది మీరు చెప్పారు మేము చెప్పేది కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం కార్మికుల ప్రయోజనాల కోసం పెట్టినటువంటి బిల్లు అధ్యక్ష ఇది ఇప్పుడు వాళ్ళు పనిచేసినటువంటి ఎనిమిది గంటలే కాకుండా అదనంగా రెండు గంటలు ఇలా వర్క్ చేసుకుని వారాంతరం వాళ్ళకు ఆ సమయాన్ని ఉపయోగించుకోవాల్సినది ఈ బిల్లులో ఉన్నటువంటి అంశం అధ్యక్ష అట్లాగే మహిళలు కూడా మనం పూర్తి స్థాయిలో వాళ్ళకి సెక్యూరిటీ పరంగా కానీ టైమింగ్స్ కానీ అన్ని కూడా ఫిక్స్ చేస్తున్నట్లు ఈ బిల్ క్లియర్గా ఉంది అధ్యక్ష ఒకసారి క్లియర్ గా చదువుకుని ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పనని అధ్యక్ష వాటికి కావాల్సినటువంటి జీవోలు తీసుకుని మేము దాన్ని సరి చేస్తాం కొద్దిగా చెక్క చెప్పారు అధ్యక్ష బిల్లు చదువుకుంటే ఒకసారి బాగుంటుంది ఆ చదవడానికి సమయం అని అడుగుతాం అధ్యక్ష ఆ చదవడానికి సమయం అని అడుగుతాం ఆ చదువుకొని మళ్ళీ వస్తాం అధ్యక్ష అప్పుడు బిల్లు పాస్ చేసుకున్నాం అధ్యక్ష మంత్రి గారు చెప్పారు నేనేం చెప్పలే మంత్రి గారు చదువుకోమని చెప్పారు కదా సార్ వెన్ ఇట్ ఇస్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ దాని మీనింగ్ ఏంటి సార్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ అంటే చదువుకోమనే కదా సార్ దీనికన్నా ఇతరత్ర ప్రాధాన్యమైనవి ఏవో చదువుకొని వచ్చి ఇక్కడ బిల్లు చదవలేదు అని అంటాం సరైన విషయం కాదు చాలా బిల్లులు పాస్ చేసుకున్నారు మీరు ఇక్కడ గతంలో ఉన్నప్పుడు చాలా బిల్లులు ఎడ్యుకేషన్ మంత్రిగా పాస్ చేసుకున్నారు ప్లేసింగ్ అంద టేబుల్ అంటే ఏంటి సార్ బిల్లులు చదువుకోమనే కదా మరి మీరు మీరు చదువుకోకుండా మాకు టైం కావాలి మళ్ళీ చదువుకుంటాము మంత్రి గారు మళ్ళీ ఏమన్నా ఒక రీడింగ్ ఇస్తారేమో చదువుకోండి అనేటువంటిది చెప్పారు మీరు సరిగ్గా ఎవరైనా చదవలేదేమో వచ్చే ఎల్ఓపి గారు ఇతరత్ర బిజీగా ఉన్నారేమో అనేటువంటి సదుద్దేశంతో చెప్పారు తప్ప వేరే ఉద్దేశం లేదు అందులో దయచేసి మీ మీ యు ఆర్ ఫ్రీ టు టేక్ యువర్ స్టాండ్ మీరు ప్రొటెస్ట్ చేస్తారా ఈ బిల్లు మంచిది అని ప్రభుత్వం అనుకుని ప్రవేశపెట్టిందని ఆమోదిస్తారా లేదు విభేదిస్తారా వాళ్ళ ఇష్టం అధ్యక్ష మంచి ఉద్దేశంతో చెప్పారు ఎల్బు గారు బిజీగా ఉన్నారు కాబట్టి ఇది చదువుకోలేదేటో ఇది ఇంపార్టెంట్ కదా అని మరి ఆయన చెప్తారు కదా కొన్ని బిజీగా ఉన్నాము ఇది కార్మికుల స్వేచ్ఛ సంబంధించింది ఇది ప్రజా ప్రయోజనం సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి మహిళలకు వచ్చి రక్షణ సంబంధించిన అంశము వాళ్ళ పనిగే సంబంధ అంశం కాబట్టి దయచేసి పోస్ట్ పోన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ముందుకు వద్దామని చెప్పి అంటున్నారు మంత్రిగా చెప్పారు కదా మీరు కూడా కదా చెప్పారు లేని లేని పక్షంలో అధ్యక్ష లేని పక్షంలో ఇది ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు మహిళా మహిళా కార్మికులకి తాలూకా రక్షణ సంబంధించిన బిల్లు ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వాళ్ళ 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 ప్రయోజనానికి విరుద్ధంగా ఈ బిల్లును తీసుకొస్తున్న నేపథ్యంలో ఈ బిల్లును తీసుకొస్తున్న నేపథ్యంలో దీంట్లో భాగస్ భాగస్వాము అవ్వకూడదనే ఉద్దేశంతో మేము వచ్చి ఈ బిల్లు నుంచి మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష చేసుకోవాలి ఈ బిల్లుకు మాత్రమే వాకౌటా ఈ రోజు సెషన్ మొత్తం వాకౌటా ఓన్లీ మళ్ళీ వస్తున్నారు కదా హౌస్ లెక్కి రమ్మంటే వస్తాం యు సార్ యూట్ యువర్ పార్టిసిపేట్ ప్లీజ్ మీరు రీడ్ చేశాను సార్ హానరబుల్ చైర్మన్ సార్